డిసెంబర్ 9 విజయ్ దివస్ సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు దెగావత్ తిరుపతి మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచనల మేరకు తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించినట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించేది తెలంగాణ తల్లి విగ్రహం కాదని కాంగ్రెస్ తల్లి విగ్రహం అని మండిపడ్డారు. తెలంగాణ తల్లి చేతిలో ఉండే బతుకమ్మను తీసేసి కాంగ్రెస్ చేతి గుర్తును పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. 2009 నవంబర్ 29న కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోగా డిసెంబర్ 9న కేంద్రంలో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టడంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర విజయోత్సవంగా పాలాభిషేకం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, గ్రామశాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, నాయకులు గంగం మహేష్, చేప్యాల గణేష్, తలారి నర్సయ్య, గొళ్ళెం నర్సింగ్, ఉప్పులూటి గణేష్, ఎల్లాల గంగారెడ్డి, బొడ్డు మల్లేశం, నగులపల్లి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ వైర్లు ఇటు కట్టాలి, కింది కట్టాలి, లేకపోతే.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
తెలంగాణ యొక్క ఆనవాళ్ళను ఇవాళ కనుమరుగు చేసే విధంగా ఇవాళ తెలంగాణ యావత్తు మన తెలంగాణ తల్లి యొక్క రూపాన్ని మార్చి ఇవాళ మరి అది కాంగ్రెస్ తల్లి రూపం లెక్క ఇవాళ మార్చుకోవడం జరిగింది. ఆ విగ్రహాన్ని కానీ దాని కానీ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఏదైతే మా యొక్క BRS party working president KTR గారు చెప్పిర్రో, మరి మా ప్రభుత్వం వచ్చినాక విధంగా వచ్చిన వెంటనే మరి ఏదైతే ఇవాళ తెలంగాణ అచ్చమైన నిజమైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని అదే సెక్రటరియట్లో ప్రతిష్ఠిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం జరిగింది. మరి తెలంగాణ ఆడబిడ్డలకు ప్రతిరూపమైనటువంటి బతుకమ్మను తెలంగాణ తల్లి చేతిలో నుండి తీసేసి మరి వారి కాంగ్రెస్ పార్టీ గుర్తును చూపించే విధంగా ఇట్లా వారి హస్తం గుర్తును ప్రజలకు చూపెట్టడం జరుగుతూ ఉంది. దాన్ని తీవ్రంగా పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీకు ఇక మిమ్మల్ని చూస్తే ఓట్లు పోయేటట్లు లేవని తెలంగాణ తల్లికే ఏకంగా మీ గుర్తును పెట్టినట్టుగానే ప్రజలంతా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మీ ఆలోచనలు మొత్తం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి లాగా లేవు. ఇప్పటికి కూడా ఒక రాజకీయ పార్టీ లాగా రాజకీయ ఒక ప్రతీకార కాంక్షతోటి మీరు రగిలిపోతూ ఉన్నట్టే కనిపిస్తుంది. కాబట్టి వెంటనే మీ యొక్క నిర్ణయాన్ని మార్చుకోవాలని తెలంగాణ ప్రజల పక్షాన, మా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే మరి తెలంగాణ తల్లిని ఇలా రూపురేఖలు చేంజ్ చేసి ఇలా సెక్రటరియట్లో పెట్టడం అనేది అది నిజంగా అది సిగ్గుచేటు. మరి ఎందుకో మరి తన ఇలా కేసీఆర్ మీద కోపంతో మరి ఇలా తెలంగాణ ఆడపడుచులను మరి అగౌరవపరచడం అనేది నిజంగా ఇలా తెలంగాణ తల్లులు ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. మరి రానున్న రోజుల్లో ఎలాగో ఇప్పుడు రానున్న ఎలక్షన్లో మీకు ఎలాగో ఓట్లు పడాయనే ఉద్దేశం మీకు కూడా తెలుసు. కానీ ఉన్న రోజులు ఇలా పాలన మర్చిపోయి ఇలా మార్పులు చేర్పులు మార్పులు తెస్తామని ఇలా ప్రజలలో మా పలుకులు పలికి ఈ విధంగా మరి తెలంగాణ అస్తిత్వాన్ని మార్చడం అనేది నిజంగా అది నిజమైన చర్య. కాబట్టి వచ్చే ఎలక్షన్లో మరి ఎలాగో మరి రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుంది. మరి ఆ రోజు మీ ఈ కాంగ్రెస్ తల్లిని తీసుకుపోయి మరి గాంధీ భవన్లో పెట్టడం ఖచ్చితంగా అది ఖాయం. మరి
మార్పు మార్పు అంటే ఏం మార్పు చేస్తున్నారంటే తెలంగాణ తల్లిని మార్చడం, లేదంటే తెలంగాణ టీఎస్ను తెలంగాణ టీజీగా మార్చడం, లేకుంటే కళాతోరణాన్ని మార్చేయడం, అట్లాంటి మార్పులే తప్ప ప్రజలకు ఏమాత్రం లాభం జరిగే విధంగా ఏ మార్పు ఏం జరుగుతలేదు అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తున్నది. ప్రతి ఒక్కరు, ప్రతి ప్రజలు ఈ ఊరు ఊర, పల్లె పల్లె, గ్రామ గ్రామాన, మండల మండలాన, జిల్లా లెవెల్ల, రాష్ట్ర లెవెల్ల నిరసనలు తెలుపుతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరుగుతాయి. వారికి బుద్ధి చెప్పే కాలం దగ్గరలోనే ఉంది.